మద్యపాన వ్యతిరేక ఉద్యమాల్లో మేము స్టూడెంట్స్ ఉన్నప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు కూడా పార్టిసిపేట్ చేసాం. ఈవెన్ పీపుల్స్ వారు మద్యపాన వ్యతిరేకంగా పెద్ద ఉద్యమం చేసి సారాయి వాళ్ళందరినీ కాంట్రాక్టులను తన్నారు విపరీతంగా. మన మాగుంట రవీంద్రనాథ్ గారు అప్పుడు పెద్ద సారా కాంట్రాక్టర్ ఆయన. అయితే వాళ్ళ పీపుల్స్ వారు వాళ్ళ వెహికల్స్ అన్ని తగలబెట్టి వాళ్ళందరినీ మనుషుల్ని అటాక్ చేసి ఏముండ చివరికి వాళ్ళు వీళ్ళు షేరింగ్ చేసుకుంటున్నారు. అందువల్ల అటాక్తోనో లేకపోతే గొడవలతోనో లా అండ్ ఆర్డర్ ఇష్యూతోనో కూడా పరిష్కారం. మద్యపాన నిషేధం లేకపోతే డ్రగ్ నిషేధం కంటే కూడా డ్రగ్ నివారణ అంటే ఇది సమాజంలో రాకుండా దీన్ని చేస్తే ఎక్స్క్లూజివ్, వీడు ఒక ఎయిడ్స్ పేషెంట్, వీడు ఒక డ్రగ్స్ తీసుకునేవాడు, ఒక వాడిని డిఫరెంట్గా చూస్తే తప్పితే ఆ వ్యాపారం చేసేవాడిని డిఫరెంట్గా చూస్తే, ఇంతకుముందు సమాజంలో వ్యభిచారం చేసేవాళ్ళని చాలా అసహ్యంగా చూసేవాళ్ళు. ఇప్పుడు అది ఫ్యాషన్ అయిపోయింది, అది వేరే విషయం. సమాజం అది డెవలప్మెంట్లో భాగం. అది కూడా ఈ డ్రగ్స్ వ్యాపారం చేసేవాడిని ఒక నీచమైన వ్యక్తిగా, ఒక దుర్మార్గుడిగా చూడపోతే, దీన్ని ఈ వ్యాపార లక్షణాన్ని కట్ చేయకపోతే ఇది వృత్తి కాదు. ఇది వేల కోట్ల వ్యాపారాన్ని ఇస్తుంది, ప్రభుత్వాలకు ఆదాయం ఇస్తుంది. మద్య నిషేధం చేస్తే ప్రభుత్వాలు ఉంటాయా? నడుస్తాయా ప్రభుత్వాలు ఒక్కరోజన్నా? అందువల్ల ఈ లక్షణాన్ని, దీనిలో వచ్చే వ్యాపారాన్ని, ఈ ఆలోచనని కట్ చేయకుండా, దీని ఫిలసాఫికల్ రూట్స్ని కట్ చేయకుండా, దీని ఆలోచనని దుర్మార్గాన్ని కట్ చేయకుండా దీని నివారణ సాధ్యం కాదు.